తులారాశివారు సింహాసనంపై కూర్చోవడానికి సిద్ధంగా ఉండండి. ఎందుకంటే సెప్టెంబర్ 14, 15, 16 తేదీల్లో మీకు రాజయోగం పట్టబోతుంది. ఆగండి, వెంటనే విని వెళ్ళండి. తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. తులారాశిది రాశి చక్రంలో 7వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశి వారికి రాజయోగం అయితే ప్రారంభం కాబోతుంది. ఈ సమయం నుండి కూడా తులారాశి వారికి తిరుగుండదని చెప్పుకోవచ్చు. పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. ఏ పని చేసినా కూడా అనుకూలించే అవకాశం కనిపిస్తుంది. అన్ని విధాలా కూడా అనుకూలమైన ఫలితాలు అయితే మీరు జీవితంలో పొందుతారు. అలానే తులారాశి వారికి ఎంతో కాలంగా పెండింగ్లో పడిపోయినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా పూర్తి చేసుకోవడం జరుగుతుంది. ఈ రాశి వారు ఎప్పుడూ కూడా తన కష్టం మీద ఆధారపడతారు. ఇతరుల మీద డిపెండ్ అవ్వడానికి అస్సలు ఇష్టపడరు. తులారాశి వారికి పట్టుదల అనేది అధికంగా ఉంటుంది. ఏదైనా ఒక పని అనుకున్నారంటే దాన్ని సాధించేంత వరకు కూడా విడిచిపెట్టని మొండితనం అయితే కనిపిస్తుంది. ఈ రాశివారు చిన్నప్పటి నుండి కూడా ఎన్నో కష్టాలు అయితే ఎదుర్కొని ఉంటారు. ఆర్థిక పరంగా జీవితంలో ఎన్నో అవమానాలు కూడా వీరు చూసుంటారు. వాటన్నిటికీ కూడా సరైన సమాధానం చెప్పాలని, జీవితంలో ఉన్నతమైన స్థానాలకు వెళ్ళాలని తులారాశి వారు ఎప్పుడూ కూడా కోరుకుంటూ ఉంటారు. ఈ రాశివారు తనకు వీలైతే సహాయం చేయడమే తప్ప ఇతరులకు హాని చూపడం కానీ లేకపోతే ఇతరులు బాధ పెట్టడం ఇటువంటి పనులు ఏవి కూడా ఈ రాశి వారికి నచ్చవని చెప్పుకోవచ్చు. అలానే తులారాశి వారు ఎప్పుడూ కూడా తను చేసే పనిని దైవంగా భావిస్తారు. తులారాశి వారి గ్రహాల యొక్క సంచరంలో మార్పు అనేది ఏర్పడింది. ఈ మార్పు కారణంగా తులారాశి వారికి అన్ని విధాలా కూడా కలిసొచ్చే అవకాశం కనిపిస్తుంది. తులారాశి వారు ఏ పని చేసినా కూడా విజయాన్ని పొందుతారని చెప్పుకోవచ్చు. అలానే తులారాశి వారికి ఈ సమయంలో వ్యాపార పరంగా మాత్రం నక్కతోక తొక్కినట్లుగానే ఉండబోతుంది. అంటే వ్యాపార విషయంలో ఎంతో కాలంగా పెండింగ్లో పడిపోయినటువంటి రావాల్సిన బాకీలు కానీ లేదా ఇతర ఆర్థిక విషయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ సమయంలో పరిష్కారం అవుతాయి. వ్యాపారాన్ని ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి మార్పు చేయడానికి చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా ఈ సమయంలో తులారాశి వారికి బాగానే కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఈ రాశి వారికి అన్ని విధాలా కూడా అనుకూలమైన మార్పులు అనేవి కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. అలానే తులారాశికి సంబంధించి ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి శత్రువులు ఎవరైతే ఉన్నారో వారందరి నుండి కూడా విముక్తి అయితే పొందుతారు. వారు ఏ ఒక కారణాల వల్ల మీ నుండి దూరంగా ఉండడం జరుగుతుంది. ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు మాత్రం ఈ సమయంలో విద్యపరంగా ప్రత్యేకమైన ప్రతిభను కనబరుస్తారు. మీరు ఏవైతే పరీక్షలు రాస్తూ ఉన్నారో అనుకున్న దానికంటే మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధిస్తారు.
ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా తులారాశి వారు కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. విద్య విషయంలో అనుకున్న విధంగా ఫలితాలు అనేవి ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించిన వారు ఎక్కువగా ఈ మాసంలో మౌనంగా ఉండండి. అనవసరమైన వివాదాల్లోకి వెళ్ళవద్దు. అవతలి వారికి సహాయం చేద్దామని వెళ్ళినప్పటికీ కూడా మీ యొక్క మంచితనాన్ని అర్థం చేసుకోకుండా మిమ్మల్నే నిందించే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మీకు సంబంధం లేని విషయాలకు దూరంగా ఉండటమే మంచిది. పొదుపుకు సంబంధించి ఎక్కువగా ఆలోచించడం జరుగుతుంది. అలానే ఆర్థిక పరంగా పెండింగ్లో పడిపోయినటువంటి పనులన్నింటినీ కూడా పూర్తి చేస్తారని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ రీత్యా అనుకున్న ప్రదేశాలకు ట్రాన్స్ఫర్లు అనేవి జరగటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. ప్రమోషన్ విషయంలో డబుల్ ప్రమోషన్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. పై స్థాయి అధికారుల నుండి ప్రశంసలు పొందుతారు. ఉద్యోగ ప్రదేశంలో తగిన గౌరవ మర్యాదలు దక్కించుకుంటూ ముందుకు వెళ్తారు. ఉద్యోగ రీత్యా మీరు చేసేటువంటి పనులన్నీ కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు తీసుకొస్తాయని చెప్పుకోవచ్చు. దూర ప్రాంత ప్రయాణాలు బాగానే కలిసొస్తాయి. కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే కెరియర్ విషయంలో మాత్రం కొంచెం ఒడిదుడుకులు ఎక్కువగా ఉంటాయి. అంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ఎక్కువగా వ్యక్తులు ప్రయత్నిస్తూ ఉంటారు. కెరియర్ పరంగా తప్పుడు సలహాలు ఇచ్చి మిమ్మల్ని తప్పుడు దారులకు ఇన్ఫ్లుయెన్స్ చేసే అవకాశం కనిపిస్తుంది. బయట వారి సలహాలు అస్సలు నమ్మవద్దు. మీరే సొంత నిర్ణయాలు తీసుకుని వెళ్ళడం ఈ సమయంలో మీకు బాగా అనుకూలిస్తుంది. ఆ రాశి వారికి జీవిత భాగస్వామిపై ప్రత్యేకమైన అభిమానం ఉంటుందని చెప్పుకోవచ్చు. జీవిత భాగస్వామితో అధిక సమయాన్ని గడపడానికి, వారితో అన్యోన్యంగా ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఈ రాశికి సంబంధించి ఆరోగ్యపరంగా ఎవరైతే సంతానం కొరకు ట్రీట్మెంట్లు తీసుకుంటూ ఉన్నారో ఖచ్చితంగా తొందరలోనే శుభవార్తలు అయితే వినబోతున్నారు. అలానే సంతాన పరంగా స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. వారి వల్ల విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా కనిపిస్తుంది. సంతానం లేక బాధపడేటువంటి దంపతులు త్వరలోనే సంతానానికి సంబంధించి శుభవార్తలు వింటారని చెప్పుకోవచ్చు. కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మాత్రం తులారాశి వారికి ఈ సమయం నుండి కూడా కుటుంబంలో మార్పు అనేది మీకు ప్రత్యక్షంగా కనిపిస్తుంది. అంటే తోబుట్టువుల మధ్య సాగుతున్న వివాదాలు కానీ, భార్యాభర్తల మధ్య ఉన్న మనస్పర్ధలు లేదా మీ తల్లిదండ్రులతో మీకున్న మనస్పర్ధలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. కుటుంబంలో అందరి అభిప్రాయాలు తీసుకోవడం వల్ల అభిప్రాయ భేదాలకైతే ఎటువంటి తావు ఉండదని చెప్పుకోవచ్చు. అలానే కుటుంబ పరంగా కూడా మిమ్మల్ని విడగొట్టేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారిని గమనించి వారిని మీ నుండి దూరంగా ఉంచటం వల్ల ఇక మీకు కుటుంబ పరమైన సమస్యలు ఉండవు. ఆర్థిక పరంగా పొదుపుల వైపు ఎక్కువగా ఆసక్తి చూపిస్తారు. ఇన్వెస్ట్మెంట్లు చేయడం జరుగుతుంది. స్త్రీలు బంగారం, వెండి ఆభరణాలు ఎక్కువగా కొనుగోలు చేస్తారు.
రాజకీయ పరంగా నూతనంగా ఎవరైతే రాజకీయ రంగాల్లోకి ప్రవేశం చేయాలనుకుంటున్నారో అలాంటి ప్రవేశాలన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. కళాకారుల యొక్క పేరు ప్రఖ్యాతులు కొంతమంది తప్పుడుగా ఉపయోగించుకొని మీకు ఇబ్బందులు తెచ్చిపెట్టే విధంగా కనిపిస్తున్నాయి. కాబట్టి అలాంటి వ్యక్తులతో మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాలి. ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా అయితే ఈ మాసంలో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారు. ఆరోగ్యపరంగా గతంతో పోలిస్తే ఈ సమయం నుండి శారీరకంగాను మానసికంగాను మీకు శక్తి అనేది పెరుగుతుందని చెప్పుకోవచ్చు. తులారాశి వారికి 13, 14, 15 ఈ 3 రోజులు కూడా గ్రహ సంచారం చాలా అనుకూలంగా ఉంది. కాబట్టి ఏవైనా ముఖ్యమైన పనుల మీద బయటకు వెళ్ళాలనుకున్నా, ఏవైనా నూతన పనులు ప్రారంభించాలనుకున్నా, ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాలనుకున్నా ఈ సమయంలో చర్చలు జరపడం, పనులు ప్రారంభించడం, ప్రయాణాలు ప్రారంభించడం వల్ల ఆ పని ఎలాంటి ఆటంకాలు లేకుండా 100% పూర్తవుతుంది. అలానే అఖండ రాజయోగం కారణంగా డబ్బుకైతే ఎలాంటి కొరత ఉండదు. సమాజంలో గౌరవ మర్యాదలు దక్కించుకుంటారు. మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును ఏర్పాటు చేసుకుంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ఎప్పుడూ కూడా దానం చేసే మనసు ఎక్కువగా ఉంటుంది. వీరిది పెద్ద చేయిగానే చెప్పుకోవచ్చు. వీరి యొక్క దానం చేసే గుణం ఏదైతే ఉందో అదే వీరికి రెట్టింపు ధనాన్ని తీసుకురావడంలో సహాయపడుతుందని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి అమ్మవారి ఆరాధన అలానే శివాలయ దర్శనం మరింత బలాన్ని చేకూరుస్తుంది. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.